హాయ్ అండి అందరికీ, welcome back to our channel. అందరూ బాగున్నారా అండి? ఈ లాంగ్ వీడియో పోస్ట్ చేసి 6 రోజులు అయిపోద్ది. ఇంకా టైం అయితే అసలు కుదరట్లేదు. ఇంక ఇప్పటి నుంచి వీలున్నప్పుడల్లా లాంగ్ వీడియో పోస్ట్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. మీ అందరు నాకు సపోర్ట్ చేస్తారా అనుకుంటున్నా. ఇడ్లీ పాత్ర ఎంత తీసుకున్నారు అని అడుగుతున్నారు. నేను తీసుకున్నది అయితే 2000కి ఒక 100 అటు ఇటు తీసుకున్నా అండి. నేను తీసుకున్నది అయితే సెకండ్ హ్యాండ్లో తీసుకున్నా కాబట్టి నాకు తక్కువ కాస్ట్ పడింది. ఒకవేళ మనకు కొత్తది తీసుకున్నట్టయితే 4000, 5000, 6000 వరకు కూడా పడుతుంది అనమాట వెయిట్ని బట్టి. ఇందులో పెద్దగా ఉంటాయి, ఇంకా చిన్న మీడియం, ఇదైతే మీడియంగా. ఇంకో ప్లేట్కి అయితే 9 ఇడ్లీ చొప్పున నాకైతే 81 ఇడ్లీ వచ్చేస్తుందండి. ఒక ట్రిప్కి 81 ఇడ్లీ చొప్పున వచ్చేస్తుంది అనమాట. ఇంకోటి మనకి ఏదైనా చిన్నగా స్టార్ట్ చేయాలి టిఫిన్స్ అనుకున్నప్పుడు ఇడ్లీ పాత్ర అర్జెంటుగా ఏం అవసరం లేదు. ఒకవేళ బాగా రన్ అవుతుంది, మాకు టైం సరిపోవట్లేదు, లేకుంటే ఎక్కువ అక్కడ సేల్ అవుతుంది అనుకున్నప్పుడే కొనండి. ఊరికే కొని మనీ అయితే వేస్ట్ చేయకండి. నేను ఇప్పుడు కొన్నది కాదులేండి, ఇంతకుముందు స్టాల్ పెట్టినప్పుడు కొన్నది. ఇంకోటి ఏంటంటే మనకి ఎలక్ట్రానిక్ వస్తువులు అనుకోండి, కొత్తవి తీసుకోండి, వారంటీ వస్తుంది కాబట్టి. ఇడ్లీ పాత్ర అయితే కొత్తదైనా, ప్యాను ఇడ్లీ పాత్ర ఇలాంటివి పాతదైనా సరిపోతుంది. మనకు అదే కొత్తది 6000 పడితే మనకి ఇది 2000 పడింది కాబట్టి మనకి 2000 సేవ్ అయినా సేవ్ అయినట్టే కదా. ఇక గ్రైండర్ అంటారా, చిన్నది తీసుకోవడం బెటర్ అండి. ఒకవేళ మనకు 1 మంత్ 2 మంత్స్ పెట్టినాము, ఇక మానేద్దాం అనుకున్నా సరే ఇవైతే వేస్ట్ కాదు కాబట్టి ఇవి మనకి ఇంట్లో కూడా యూజ్ అవుతుంది. చిన్న గ్రైండర్ అయితే పెట్టేసుకోండి. ఇంకోటి ఇంకేమేమి చిన్న చిన్నగా స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడు ఇవి బెటరు. ఇంకా మరి మనకి ఎక్కువ క్వాంటిటీ సేల్ అవుతుంది అక్కడ, మనకి టైం సరిపోవట్లేదు అనుకున్నప్పుడే ఎక్కువ ఎక్కువ వస్తువులు తీసుకోండి. స్టార్టింగే స్టార్ట్ చేద్దాం అనుకున్నప్పుడు ఎక్కువ వస్తువులు, పెద్ద పెద్ద వస్తువులు తీసుకుంటే మనకి ఇంట్లో ఇబ్బంది, అవి సర్దుకోని ఇబ్బంది. కొనడానికి ఏం కాదు, మనీ ఒక్కటి ఉంటే సరిపోతుంది. కానీ అవి సర్దుకోవడానికి, ఇంట్లో క్లీన్ చేసుకోవడానికి అనేది మన ఓపిక అనేది చాలా అవుతుంది. ఆ విధంగా చెప్తున్నాను అనమాట. ఎవరైనా చిన్నగా స్టార్ట్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి మాత్రమే మన వీడియోస్ యూజ్ అవుతుంది. అందరికీ యూజ్ అవ్వకపోవచ్చు, కానీ ఎవరొకరికైతే యూస్ఫుల్గా ఉంటుందని నా ఉద్దేశము. మీరు స్టార్ట్ చేయాలి అనుకుంటే ఎక్కువ బడ్జెట్ ఏం కాదు. అయితే ఎలా స్టార్ట్ చేయాలి అంటే ఒక హాఫ్ కిలో వరకు ఇడ్లీ రవ్వ నానబెట్టేసుకొని, ఒక పావు కిలో వరకు గుండు నానబెట్టి, ఒక సగం ఇడ్లీ రవ్వకేసేసి సగం ఒక కిలో లేదంటే 1.5 కిలో బియ్యం అలా తీసుకొని ఈ సగం గుండు ఏదైతే ఉందో మినపగుండు ఇందులో వేసేయండి. అట్లా దోశ ఇడ్లీ అయితే స్టార్ట్ చేసుకొని ఒకవేళ బాగా రన్ అవుతే పెంచుకోవచ్చు. చట్నీ ఎంత కావాలి అంటే ఒక పావు కిలో పావు కిలో చొప్పున ఒక 2 రోజులు చేసినారంటే ఇది సరిపోతుందా తక్కువ వస్తుందా అనేది అర్థమవుతుంది. అన్నీ తెలుసుకొని స్టార్ట్ చేయడం అంటే చాలా కష్టం అండి. ఎందుకంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా ఉంటుంది. కొందరు కారం ఎక్కువ తింటారు, కొందరు కారం తక్కువ తింటారు. మీరు ఇంతే వేయండి అనడం అది చెప్పలేము. ఇంకా వీళ్ళని బట్టి ఒకవేళ మీ ఏరియాలో ఉప్మా లేదంటే పొంగలి ఇలాంటివి కూడా పెట్టుకోవచ్చు. మార్నింగ్ టైంలో కాబట్టి ఆటోమేటిక్గా సేల్ అవుతుంది. ఎందుకంటే ఎక్కువ టైం ఉంటుంది కదా. మార్నింగ్ మీరు అక్కడికి 6కి 7కి అట్లా వెళ్ళి, నాకంటే వీలు కాదులేండి, పిల్లల్ని స్కూల్ డ్రాప్ చేసే వెళ్తాను. ఒకవేళ ఎవరైనా స్టార్ట్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి ఉపయోగపడుతుంది కదా, ఇవి చెప్పే కొన్ని కొన్ని టిప్స్ ఉపయోగపడుతుంది.
మార్నింగ్ 4ంటికి లేవడం అంటే కష్టము అని అయితే ఎవరైనా అదే అనుకుంటాము. కాకపోతే ఏంటంటే అదొక పనిలాగా మనము చేస్తున్నప్పుడు అంత కష్టమేం అనిపించదు. ఎందుకంటే ఎర్లీగా పడుకోవడమైనా అవుతుంది, లేదంటే ఆఫ్టర్నూన్ రెస్ట్ తీసుకోవడమైనా అవుతుంది. కాబట్టి మార్నింగ్ లేయగలమండి. మరి లేయలేమని అయితే అనుకోకండి. ఏదైనా స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు లేయలేము ఇంకా చేయలేము అని అయితే అనుకోకండి. ఒకవేళ అలా ఉండే ఒక 20 డేస్ అయితే ట్రై చేసి ఒకవేళ కావట్లేదు మాతో అనుకుంటే ఓకే, చేయగలమండి ఎవరమైనా. ఇంకా బోండా అంటారా, స్టార్టింగ్లో ఒకవేళ మీకు పెట్టాలి అనుకుంటే ఒక హాఫ్ కిలో ట్రై చేయండి. మంచిగా వస్తే 1 కిలో చొప్పున, ఇలా హాఫ్ కిలో నుంచే స్టార్ట్ చేసి కిలో కిలో చొప్పున పెంచుకోవడం బెటరు. స్టార్టింగే కిలోలు కిలోలు చేసి మనకు ఫుడ్ మొత్తం మిగిలిపోయిందంటే శ్రమ అవుతుంది. ఒక వారం రోజుల్లో మంచిగా సేల్ అవుతుంటే మీరు పెంచుకోవడానికి ఏం మీకు అప్పటికే అర్థమైపోతుంది. ఇప్పుడు హాఫ్ కిలోకి ఇంత చొప్పున మనం స్టార్ట్ చేసాము, హాఫ్ కిలోకి ఇన్ని వేసాము అంటే కిలోకి ఎంత తీసుకోవాలి, మనం ఈ కిలో టిఫిన్ చేసినప్పటికి చట్నీ ఎంత తీసుకోవాలి అనేది ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. ఎవరు వచ్చి చెప్పనవసరం లేదు. మీరు స్టార్ట్ చేయాలి అనుకొని ఉంటే మీ చుట్టుపక్కల ఏదైనా మంచి ప్లేస్ అయితే సెలెక్ట్ చేసుకోండి. ఆ ప్లేస్ జనాలు ఎక్కువ తిరిగేలాగా అలా ప్లాన్ చేసుకోండి. అంబ్రిల్లా ఎంత కొన్నారు అంటున్నారు. నేను అంబ్రిల్లా 1700 కొన్నానండి. 1700 కొంటే ఏమైందంటే అది కొంచెం ఇరిగిందనమాట. ఒకసారి రెండుసార్లు గాలి ఎక్కువగా వచ్చింది, విరిగింది. అదైతే గ్యాస్ వెల్డింగ్ చేయించాలి. వాళ్ళు చెప్పడం అయితే 2000 చెప్పిర్రు. నేనైతే 1700కి అయితే తీసుకున్నాను. అట్లా ఒకవేళ బండి అనుకోండి అంబ్రిల్లా పెట్టడమే బెటరు. ఒకవేళ బండి లేదు మాకు కష్టం అంటే టేబుల్తో కూడా ప్లాన్ చేయొచ్చు అనమాట. టేబుల్తో ప్లాన్ చేసినట్టయితే ఒకవేళ మీకు దూరంలో అనుకోండి ఆటో ఛార్జ్ ఎక్కువ పడుతుంది అనమాట. ఆటో ఛార్జ్ ఎక్కువ లేకుండా మీకు వీలుని బట్టి బండే బెస్ట్. ఎందుకంటే మనకి ఇష్టమైనప్పుడు రావచ్చు, వెళ్ళొచ్చు. అదే ఆటో వాళ్ళని అయితే బతిలాడుకోవాలి కదా. అయితే నాకు మార్నింగు లేట్ అవుతుంది అన్నమాట, చట్నీ వేయడం లేట్ అవుతుంది. అందుకని నైట్ పొడి చేసి పెట్టుకుంటున్నా. గ్రైండర్ వచ్చినప్పటి నుంచి కొంచెం నాకు పని సులువైపోయింది. మిక్సీ అనుకోండి అక్కడే నిలబడి చేయాలన్నమాట. అదే పెద్ద గ్రైండర్ అనుకోండి ఆ రుబ్బురు గుండు ఉంటుంది కదా, ఆ రుబ్బేది, అది కడగాలంటే ఎత్తడానికి రెండు చేతులతో ఎత్తాలన్నమాట. అంత వెయిట్ ఉంది. ఆ గ్రైండర్ అయితే పక్కకు పెట్టేసిన. అది మాటి మాటికి సింక్ దగ్గర ఎత్తి తీసుకెళ్ళి కడగడం అంటే కష్టం అనిపించింది. మనకి వీలును బట్టి ఒకవేళ మనకి సపోర్ట్ చేసే మనిషి ఉన్నారు, ఎర్లీగా వెళ్తాము అంటే ఎర్లీగా వెళ్ళినట్టయితే మీకు ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. ఎందుకంటే 6కి 7కి పెట్టినా సరే మీరు స్టార్ట్ చేసే దగ్గర టిఫిను ఆ 11, 11:30 వరకు కూడా మనకి టైం ఉంటుంది. టిఫిన్ కాబట్టి ఏజ్తో డిఫరెంట్ లేదు, వీళ్ళు తింటారు వీళ్ళు తినరు అని ఏం లేదు. ఒకవేళ ఎవరైనా పార్సిల్ తీసుకెళ్ళొచ్చు, తినొచ్చు. మీరు అంత టెన్షన్ పడకండి. స్టార్ట్ చేయాలి అనుకుంటే నిరభ్యంతరంగా స్టార్ట్ చేయండి. ఎందుకు అంటే మనకి ఏదో ఒక వర్క్ నేర్చుకోవడం అనేది ఇంపార్టెంట్. డబ్బులు వస్తాయి, రావని కాదు, డబ్బులు వస్తాయి. ఈ రోజుకి ఇంతే వస్తుంది, ఇంత లెక్కేస్తాం, ఇంత వస్తుంది అని ఆలోచించకుండా మనం ఒక పని స్టార్ట్ చేస్తున్నాం, మనం ఒక పని నేర్చుకుంటున్నాం అనే విధంగా స్టార్ట్ చేసి చేశారనుకోండి, మీ ఫుడ్ నచ్చితే ఆటోమేటిక్గా సేల్ అయిపోతుంది. ఇంకా ఎక్కువ మంది పార్సిల్ కూడా తీసుకెళ్తారు. ఒకవేళ మనకి ఏదైనా చిన్న ఏదైనా ఛాన్స్ వచ్చి ఏదైనా హోటల్కి, హోటల్ అంటారు సారీ, ఏదైనా ఆఫీస్కి ఇలా రెగ్యులర్గా కావాలి అని అలాంటి ఏదైనా వచ్చినప్పుడు మీరు సెలెక్ట్ చేసుకోండి. నాకైతే ఇంతకుముందు వేరే వాళ్ళు అడిగిండ్రు అనమాట, రెగ్యులర్గా కావాలి మాకు వడ, ఇడ్లీ, సాంబార్, చట్నీ, ఇంకొక చట్నీ, అట్లా రెడ్ చట్నీ, వైట్ చట్నీ, సాంబార్, ఇడ్లీ, వడ అని అడిగిండ్రు. నేను అప్పుడు ఏం ఆలోచించిన అంటే, ఒకవేళ ఎటన్నా ఊరు వెళ్ళినప్పుడు వాళ్ళకి ప్రాబ్లమే అవుతుంది కదా, ఆఫీస్ అంటే రెగ్యులర్గా ఉంటుంది, సండే సండే సెలవు వస్తుంది. కాకపోతే ఆ రోజు 70 ప్లేట్లు అయితే చేయగలను, అది ఓకే. కాకపోతే సెలవు తీసుకోవాలనుకున్నప్పుడు వాళ్ళని అడగాలి కదా అనే ఉద్దేశంతో నేనైతే ఒప్పుకోలేదు. మా వారిని అడిగినా నీ ఇష్టం అన్నారు. కాకపోతే నేనే ఆలోచించా, పిల్లలు ఉన్నారు కదా, ఇద్దరు పిల్లలు, ఒక్కొక్క రోజు ఒకవేళ వీళ్ళు సతాయిస్తారు, లేదంటే ఎటన్నా బయటికి వెళ్తాము. ఒక పనికి మనం ఒప్పుకున్నాము అంటే ముందు వెనక అన్ని విధాలుగా ఆలోచించాలి. ఇక నాకు కుదరదు అనుకొని 2 రోజులు ఆలోచించాను. ఇక నాకు సెట్ కాదులే అని చెప్పేసి అయితే వద్దని చెప్పాను, నేను చేయలేనని చెప్పాను. చేయడానికి ప్రాబ్లం లేదు, వడ చేయగలను, ఇడ్లీ చేయగలను, సాంబార్ చేయగలను. కాకపోతే మనకి సెలవు కావాలన్నప్పుడు వాళ్ళని అడుక్కోవాలి కదా అని ఒక్క ఉద్దేశంతోనే నేను డ్రాప్ అయిపోయాను అనమాట. అది కానీ ఒప్పుకుని ఉంటే నాకు రెగ్యులర్గా వాళ్ళే తీసుకుని వెళ్ళే వాళ్ళు అనమాట. ఇక్కడ మార్నింగ్ అంటే ఇది ఒక్కరోజు వీడియో కాదండి, 3 డేస్ వీడియో. ఈ మధ్యన కుదరట్లేదు టైము. వీడియో ఆన్ చేశానంటే ఏదో ఒక టైం ఏదో ఒకటి సమస్య వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ వీడియోకి వాయిస్ ఓవర్ వేయడానికైనా ఇప్పుడు ఒక 30 టైమ్స్ వీడియో వాయిస్ ఓవర్ని ఆపి మళ్ళీ వేయాల్సి వస్తుంది. అంటే ఏదో ఒకటి ఇప్పుడు మా వారు పిలవడమా, లేకపోతే పిల్లలు సతాయించడం, ఇలాంటివి ఏదో ఒకటి వస్తూనే ఉన్నాయన్నమాట. ఇంక ఇప్పటి నుంచి వీలైనప్పుడంతా లాంగ్ వీడియో పోస్ట్ చేస్తాను. లాంగ్ వీడియోలో ఏదో ఒకటి విషయాన్ని చెప్పడానికైతే ట్రై చేస్తాను అనమాట. నా ఉద్దేశం ఏంటంటే, ఒక యూట్యూబ్ ఏదైనా మనకు ఒక సోషల్ మీడియాలో ఒక ఛాన్స్, ఒక వీడియో పెడుతున్నామంటే ఎవరొకరికి ఉపయోగపడేలాగా ఉండాలి. మరి 100 వీడియోలకి 10 వీడియోలన్నా కొంచెం మంచిగా తీయాలి అని నా ఉద్దేశం అండి. ఈ వీడియో అంటే అందరికీ ఉపయోగపడకపోవచ్చు. ఏదైనా చిన్న బిజినెస్ స్టార్ట్ చేయాలి, లేదంటే మనము ఎక్కువ పెట్టుబడి పెట్టలేని సిచ్యువేషన్లో ఉన్నప్పుడు వాళ్ళకైతే ఎవరమైనా, ఇప్పుడు నేనే అనుకోండి, మళ్ళీ నేను అట్లా చెప్తున్నానైతే తప్పుగా తీసుకోకండి. ఏదైనా ఒక వే అనేది ఉంటుందన్నమాట. ఇంకా నన్ను చూసి కూడా ఆన్లైన్ కాదు ఆఫ్లైన్లో కూడా ముగ్గురు నలుగురు అయితే మొదలు పెట్టిర్రు. నాకైతే అప్పుడప్పుడు ఫోన్ చేసి ఇట్లుంది అక్క ఇట్లుంది అని అయితే అడుగుతున్నారు అనమాట. ఒక వైఫ్ అండ్ హస్బెండ్, ఒక అమ్మ కొడుకు ఇట్లా మొదలుపెట్టిర్రు. మొదలుపెట్టి వాళ్ళైతే చేసుకుంటుర్రు అనమాట. ఇంకా అంటే ఎవరి వీలుని బట్టి ఇప్పుడు అది చెప్పలేం కదండి. ఇంకోటి ఏంటంటే మిగిలిపోయినాయి అని బాధపడితే ఇంకేం చేస్తాం. నెక్స్ట్ ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా ఉంటుంది. అదే మనకేమి మనం ఫుడ్ మిగిలిపోయిందనే ఆలోచిస్తాము. ఇక్కడ ఏంటంటే షాపు అయితే రెంట్ పెట్టాలి, ఎంత లాస్ వస్తుంది. అలాగే ఒక వారం రోజులు 10 రోజులు ఒకవేళ మనం పెట్టే సిచ్యువేషన్లో లేము, అక్కడ షాప్ పెట్టట్లేదు అంటే వాళ్ళు రెంట్ అయితే మైనస్ చేస్తారా అండి? చెయ్యరు కదా. ఇలాంటివి కూడా ఆలోచించండి. ఒక రోజు 2 రోజులు ఒక 10 రోజులు ఫుడ్ మిగిలిందని ఆలోచించకండి. ఒక 20 డేస్ అయితే కొంచెం కొంచెంగా తీసుకెళ్ళండి. తొందరగానే అయిపోతుంటే నెక్స్ట్ డే కొంచెం పెంచడానికి ట్రై చేయండి. ఇలా పెంచుతూ పోతే మీకు అక్కడ అందరూ తెలిసిన వాళ్ళు అయితే టక్కున ఆగుతారు, పార్సల్ కూడా తీసుకెళ్తారు. టెన్షన్ పడకండి. Thank you for watching. Bye bye.